బంగారు లేడీ సృష్టిలో ఉండడానికి అవకాశం లేదు. ఆ విషయం సీతమ్మ తల్లి కూడా తెలుసు. కానీ బంగారు లేడీ కావాలి అనేటువంటి ఒక ఆ మాయా ప్రలోభం లోపలికి పొందినట్టుగా భావించాలా, లేకపోతే ఆ తల్లి మనకు పురుషాకారం చేసి కోరికలు అనేటువంటివి మనం ఏ విధంగా అదుపులో ఉంచుకోవాలి అనేటువంటి విషయాన్ని మనకు చెప్పకనే చెప్పిందా?
నారాయణుడు రాముడిగా దేవతల కార్యాన్ని తీర్చడం కోసం తాను అవతరించాడు. నారాయణుడు ఎప్పుడు ఈ లోకంలో అవతరిస్తాడో లోకక్షేమం కోసం సంభవామి యుగే యుగే అని ఆయన అవతరించినప్పుడల్లా అమ్మ శ్రీ మహాలక్ష్మి కూడా భగవంతుడితో తాను లోకంలో అవతరిస్తుంది. కనుక రామ అవతారము మానవ జీవిత విలువలను లోకానికి ఆచరణలో చూపించడం, దాంట్లో భాగంగా రావణ సంహారం చేయడం. కనుక రావణ సంహారం చేయాలంటే మరి మార్గం చూపించే వాళ్ళు కావాలి. కనుక అమ్మ తాను సీతమ్మగా లోకంలో అవతరించింది. అందుకే తాను కావాలని కోరుకుని రాముడితో వనవాసానికి బయలుదేరింది. సీతమ్మే వనవాసానికి రాకపోయి ఉంటే రాముడికి రావణాసురుడికి మధ్యలో వైరం ఏర్పడి ఉండేది కాదేమో, తద్వారా రావణ సంహారం జరిగి ఉండేది కాదు. కనుక సీతమ్మ కావాలని వనవాసానికి వచ్చి లేని బంగారు లేడి మీద తనకు వ్యామోహం ఉన్నట్టుగా చూపించి కోరుకొని లంకలోకి చేరుకుంది అని మనకి పిళ్ళైలోకాచార్య స్వామి అనే మహనీయులు చెబుతారు. సీతమ్మకి రావణాసురుని ఎదిరించడం చేతాకాక కాదు, లేదు లంకకు వెళ్లకుండా తాను ఉండగలగడం చేతకాక కాదు, కానీ తానే కోరుకొని వెళ్ళి రావణ సంహారానికి దేవతల కార్యానికి తాను కారణమైనట్టుగా జ్ఞానులైనటువంటి పెద్దలు అమ్మ యొక్క అవతార ప్రయోజనం ఇది అని చెబుతారు.
మనకి సీతమ్మ తల్లి తన యొక్క నగలన్నింటినీ కూడా మూటగట్టి ఒక దగ్గర విసిరేస్తే అవి తర్వాత రాముడు లక్ష్మణుడికి చూయించి ఈ నగల్ని గుర్తుపడతావా అంటే లక్ష్మణుడు కేవలం నేను ఆ కాళ్ళకు ఉండేటువంటి యొక్క మట్టల్ని మాత్రమే గుర్తుపట్టగలను అని చెప్పినటువంటి యొక్క సందేశం చెప్తుంటారు కదా. సో దాంట్లో నుంచి మనం ఏ రకంగా
అంటే ఈనాడు మనం ఎవరిని విమర్శించటం లేదు. కుటుంబంలో ఉండాల్సినటువంటి బంధాల మధ్యలో ఉండాల్సినటువంటి విలువలు కోల్పోతున్నాము అని మనం అందరం బాధపడుతున్నాం. భర్త భార్య, తల్లి తండ్రి, వదిని మరిది, లేదా బావ మరదలు, ఇలాంటి కొన్ని అద్భుతమైనటువంటి సంబంధాలు కేవలం భారతీయ జీవన విధానంలో ప్రపంచానికి కుటుంబ వ్యవస్థని చక్కగా స్పష్టం చేసేట్టుగా ఉన్నాయి. ఒకప్పుడు అలా ఉండేవి. కానీ ఈనాడు బంధుత్వాలకి బంధాలకి విలువనివ్వని సమాజం మనం చూస్తున్నాం. కనుక ఎవరెవరు ఎవరితో ఎలా ప్రవర్తించాలి, దాన్ని మనకు వదినగా ఉండేటువంటి సీత మాతృస్థానంలో ఉంటుంది కనుక మాతృస్థానంలో ఉండేటువంటి సీతమ్మతో ఎలా వ్యవహరించాలో అలాగే వ్యవహరించాడు లక్ష్మణుడు. మీరన్నట్టుగా రాముడితో పాటు సీతమ్మతో పాటు 14 ఏళ్ళు వనవాసంలో లక్ష్మణుడు తానొక్కడే ఉన్నప్పటికీ ఏనాడు సీతమ్మని కనీసం ముఖాన్ని కూడా దర్శించి ఉండకపోవచ్చు. అందుకే రాముడు తాను ఆవేదనలో దుఃఖంలో ఆ నగలని తాను గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నానయ్యా, నీవైనా ఏమైనా గుర్తుపడతావా చూడమని లక్ష్మణుడికి ఇస్తే ఆయన సీతమ్మ ధరించేటువంటి పదమంజీరాలను తప్ప మిగతా ఏవేవి నేను ఎప్పుడు చూడలేదు, నాకు పెద్దగా వీటితో పరిచయం లేదయ్యా, అమ్మ పాదాలను ఎప్పుడు దర్శిస్తాను కనుక ఏ కార్యం చేసినా మనకి పెద్దవాళ్ళు తండ్రి స్థానంలోనో తల్లి స్థానంలోనో ఆచార్యుల స్థానంలో ఉండేవాళ్ళ ఆశీర్వచనం మనకి ఆ కార్య ఫలితం మన సమాజానికి మనకి అది మంచిగా ఉంటుంది అని భావిస్తాం కనుక అలాగే లక్ష్మణుడు ఏనాడైనా సీతమ్మ పాదాలని దర్శించేవాడు, వాటికే నమస్కరించేవాడు. అమ్మ ధరించినటువంటి పద మంజీరాలు ఆ పాదాలను దర్శించినప్పుడు అవి మాత్రమే తాను చూడగలిగేవాడు కనుక అందుకోసం వాటిని మాత్రమే గుర్తుపట్టాడు లక్ష్మణుడు.
జటాయువు ఒక రకంగా పక్షిరాజు. జటాయువుకి రావణాసురుడికి ఏ రకమైనటువంటి ఒక శత్రుత్వం లేదు. కానీ జటాయువుని రావణాసురుడు అడుగుతాడు, అంటే సీతమ్మ వారిని అపహరించి తీసుకువెళ్తుంటే జటాయువు చేసినటువంటి ఒక పోరాటం ఏదైతుందో అద్భుతమైనటువంటి పోరాటం. సో జటాయువు యొక్క పాత్రలో నుంచి మనం ఏం గ్రహించాలి?
ధర్మం కోసం, న్యాయం కోసం, కానీ మంచి కోసం ప్రకృతే స్పందిస్తుంది అని మనకి మన పురాణాలు వివరిస్తున్నాయి. కానీ దురదృష్టం ఏదైనా మంచి పనికో ధర్మంకో న్యాయం కోసము జ్ఞానం కలిగిన మనిషి కూడా స్పందించకపోవడం ఈనాడు మన సమాజాన్ని చూస్తున్నాం. కనుక సీతమ్మని రక్షించడంలో జటాయువు ధర్మాన్ని పరిరక్షించడంలో రాముడు ధర్మస్వరూపుడు కనుక రాముడితో చేరి ఉన్నటువంటి సీతమ్మ ఆ రక్షణ తన బాధ్యత అనుకున్నాడు. అందుకోసం చెడ్డవాడైనటువంటి రావణాసురుడితో తన ప్రాణం పోతుందని తెలిసిన యుద్ధాన్ని సిద్ధపడ్డాడు. దానివల్ల జటాయువు కలిగినటువంటి లాభం ఏంటి అంటే తన తండ్రి దశరథుడికి కూడా స్వయంగా రాముడు చేయాల్సినటువంటి సంస్కారాన్ని చేయలేకపోయాడు. కారణం, అయోధ్యలో దశరథుడు తనువు చాలించాడు, రాముడు వనవాసంలో తానున్నాడు. చేయాల్సిన కార్యక్రమాలన్నీ భరతుడు చేయాల్సి వచ్చింది. కనుక తన తండ్రికి కూడా చేయని బ్రహ్మమేధ సంస్కారాన్ని ఒక సామాన్యమైనటువంటి పక్షికి రాముడు చేశాడంటే తన తండ్రితో సమానంగా తన సీతమ్మని కాపాడడంలో ప్రాణాలు కోల్పోయినటువంటి జటాయువు పట్ల తండ్రితో సమానమైనటువంటి ఒక గౌరవాన్ని రామచంద్రుడు కలిగి ఉన్నాడు. కనుక తాను ఆర్జించినటువంటి పుణ్యలోకాలని ఉత్తమ గతిని జటాయువుకు దారపోస్తూ జటాయువును ఉత్తమ లోకాలకు వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించాడు రామచంద్రుడు.